కొన్ని కొన్ని వినడానికి చిన్నపిల్లలకు కూడా నవ్వులాటగా అనిపించిన, మరొక వైపు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు కూడా చాలా సీరియస్గా అటువంటి వాటిని నిజం చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. చిన్నపిల్లలు కూడా అవి వింటే నవ్వులాటగా అనిపించవచ్చు, కానీ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి కూడా చాలా సీరియస్గా అలిగేషన్ చేసేస్తుంటారు, సీరియస్గా స్టేట్మెంట్లు ఇచ్చేసి జడ్జిమెంట్లు ఇచ్చేస్తూ ఉంటారు. అలాంటిదే ఈవెన్ మీడియా ముందు పదే పదే ముఖ్యమంత్రి గారే అంటూ ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అట ఆ బోట్లు ఏవైతే ఉంటాయో బోట్లను తీసుకొచ్చి ప్రకాశం బ్యారేజీని ధ్వంసం చేయాలని కుట్ర పన్నింది, దాని వెనకలు అన్నీ బయటకు వస్తున్నాయి, వీళ్ళ సంగతి తేలుస్తాము అంటున్నారు ముఖ్యమంత్రి గారు. బోట్లతో ప్రకాశం బ్యారేజ్ ధ్వంసం చేయడం ఏంది అంటే ఏంటి ఇదంతా అని అంటే ప్రభుత్వం వైఫల్యం చెందింది అని విమర్శలు ఎదుర్కొంటున్నారు, ప్రజల్ని ఇంటిమేట్ చేయకుండా వాళ్ళను ముంచేసి ఇదంతా చేశారు, ప్రజల ఆక్రందనలు ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి. ఏం చేయాలి? ఆ జగన్ మీదకి వైసీపీ మీదకి దొబ్బేయాలి, ఈ నెగిటివిటీ అటు సైడ్ మళ్ళించాలి. ఎట్లయితే బుడమేరున్న విజయవాడ నుంచి పోనీయకుండా మధ్యలో అట్లా మళ్ళించి కృష్ణాలో కలిపే విధంగా ఎక్కడైతే రిజర్వాయర్ కట్టారో అట్లా వీళ్ళ మీదకి రాకుండా దాన్ని మళ్ళీ మళ్ళించాలి అని చెప్పి అది ఇటువంటి ఏదో ఒకటి మొదలెట్టాలి. ఎటు వాళ్ళ పత్రికలు, టీవీ ఛానల్, వాళ్ళ సోషల్ మీడియా ఉంటుంది, ఇంకా దాన్ని అసలు గింత అంటే గింత అనుకుంటారు కదా వాళ్ళు. వాళ్ళు మొదలెట్టారు. ఆ బోట్లు ఎంపీ నందిగం సురేష్ వల్ల అనుచరుల పడ్డ అడ్డంగా దొరికిన నందిగం సురేష్ పెద్ద పెద్ద హెడ్డింగ్లు నవ్వు వస్తుంది. ఎందుకంటే బోట్లతో ప్రకాశం బ్యారేజీని ధ్వంసం చేయడం ఏంది? పైపెచ్చు బోట్ల మీద కనీస అవగాహన వాళ్ళకి అర్థమవుతుంది ఏమని, ఆ బోట్లను తాడుతో కట్టేస్తారు. అక్కడ ఎక్కడైతే బోట్లు ఉంటాయో ఆ స్టేజెస్ పెట్టుకునే దగ్గర బోట్లు ఆ పాయింట్ తాళ్ళతో కదా కట్టేసి ఉంచుతారు. ఒకసారి ఒక 2 బోట్లను ఒక తాడుతో కట్టేస్తారు, ఒకసారి 3 బోట్లను ఒక తాడుతో కట్టేస్తారు, ఇళ్ళకు పోతారు. అర్ధరాత్రి అప్పుడు ఇంత పెద్ద వరదలు వచ్చేసి ఏకంగా బుడమేరు లాంటికి సంబంధించి ఆ గన్లే పడ్డాయి 2-3 చోట్ల మొత్తం తెగేపోయింది, అది అంత పెద్ద తెగేపోయింది. అట్లాంటి చోట ఈ బోట్లు అనేది కట్టిన తాడు తెగిపోకుండా ఉంటుందా? కట్టిన తాడు తెగిపోకుండా ఉంటుందా? అవేమో తెగిపోయాయట. తాడు తెగిపోతే ఇంక ఏటికొస్తాయి నీట్గా ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి వచ్చి ఆగక అక్కడికి వచ్చి ఆగినాయట. దాని వెనక వైసీపీ కుట్ర ఉందట, దాన్ని తేలుస్తారట. ముఖ్యమంత్రి ఈ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఇంక పోలీసులు దాన్ని ఎట్లా నిజం చేయాలో ముందుకెళ్తూ ఉంటారు. ముఖ్యమంత్రి ఆ స్టేట్మెంట్ ఇచ్చారు, పోలీసులు ముఖ్యమంత్రి మాట నిజం చేయాలంటే ఏం చేయాలి? అందులో తేలేదేమి ఉండదు, కాసింత జనానికి నిజం అని చెప్పి నమ్మించాలి. అండ్ ఈ పత్రికలకు టీవీ ఛానల్కి అపారమైన నమ్మకం జనం మీద, వాళ్ళు ఎర్రిపప్పలు మనం ఏం చెప్పినా నమ్ముతారని.
అపారమైన నమ్మకం, వాళ్ళు ఎన్ని పప్పులో మనం ఏం చెప్పినా నమ్ముతారని. అదిగో ఇటువంటివన్నీ తెర మీదగా తీసుకొస్తారు. పోగ పోగ కొన్ని రోజులు ఈ డ్రామా నడిపిస్తారు, కొన్ని రోజులు ఈ డ్రామా నడిపిస్తారు. దాని మీద ఆ గొర్రెలు డిబేట్లు పెడతారు. నెత్తి మీద 10 పైసలు పనికిరారు బాబు వీళ్ళు నిజంగా. ఆ గొర్రెలు డ్రామా డిబేట్లు పెడతారు. ఇంకా రాబోయే కొన్ని రోజులు అదే జరగబోతుంది. జనాలందరినీ ఈ ట్రాన్స్లో ఉంచేద్దాం, మొత్తం వాళ్ళ మీద తోసేద్దాం, వాళ్ళకి నిజ నిజాలు అక్కర్లే అని చెప్పి అటువంటి ప్రయత్నాలు మొదలెట్టేశారు. మరి నమ్మే గొర్రెలు లేకుండా ఏమి ఉండరు. ఆ గొర్రెలైనా అనాలి నమ్మే వాళ్ళను. ఎందుకంటే చిన్నపిల్లలు కాదు, కాసింత అప్పుడప్పుడు బుద్ధి వస్తున్నటువంటి వాళ్ళు కూడా నవ్వుకుంటారు ఇటువంటి వాదన చూస్తే, ఇటువంటి పాయింట్లు చూస్తే. కానీ ముఖ్యమంత్రి గారు కూడా సీరియస్గా మాట్లాడుతున్నారు ఇటువంటివి. ఏం చెప్తాం ఇంకా? పోలీసులు ఇంకా అదే పని చేసుకుంటూ పోతారు. ఇంకా దాని మీద రకరకాలుగా ప్రెస్ మీట్లు పెడతారు, లీకులు ఇస్తారు. ఇంకా మీరు చూడండి హంగామా ఎట్లుంటారు. ఎన్ని రోజులు ఇట్లా మాయలు చేసుకొని పాలకులకే, అసలు పాలకులు అనబడే వాళ్ళు ఇంత పెద్ద మాయలు చేసుకుంటూ పోసుకోమంటే సరేలేండి, జనాలకు కూడా ఇవే కావాలి అంటే ఎవరికంగా ఏం చేస్తారు?